Hi, hello, నమస్తే. నేను Priya Sharma. Welcome to Swatantra T V. జానపద గీతాలన్నా భక్తి పాటలన్నా ఈ మధ్య ట్రెండింగ్లో నడుస్తోంది మన మంగ్లీ గారి గొంతు. star maa సూపర్ సింగర్లో రీసెంట్గా నడుస్తున్న ఫైనల్స్ జరుగుతోందన్నమాట. సో మంగ్లీ గారు జడ్జిగా వ్యవహరిస్తున్నారు. మన మంగ్లీ గారితో బోలెడన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. ఎస్, హాయ్ మంగ్లీ గారు.
హాయ్ అండి. బాగున్నారా?
ఎస్, నేను సూపర్ ఉన్నా. మీరు ఎట్లా ఉన్నారు?
<chuckles> యాహ్! బాగున్నా అండి. Thank you.
Okay, fine. So first question నేనైతే అడగాలి మిమ్మల్ని. జడ్జిగా మీరు ఫస్ట్ టైం చేస్తున్నారు, రైట్? అంటే లైక్ మన star maa సూపర్ సింగర్లో how you feel about it?
ఆహ్, ఫస్ట్ టైమ్ చాలా నర్వస్‌గా అనిపించింది. అండ్ తర్వాత, తర్వాత, తర్వాత బాగా ఎంజాయ్ చేశా. అండ్ నాకు ఒక కొత్త ఎక్స్‌పీరియన్స్ కలిగింది ఈ షోతో.
Exactly, yes.
చాలా నేర్చుకున్నా సింగర్స్ దగ్గర నుంచి, మా కో జడ్జెస్ నుంచి, డైరెక్టర్స్ దగ్గర నుంచి, అందరి దగ్గర నుంచి చాలా నేర్చుకున్నా. అండ్ చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు ఈ షో కోసం. యాహ్! అండ్ మేము కూడా చాలా ఏమంటారు ఆహ్, చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాం. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాం. యాహ్!
Yes. So మీ కంటెస్టెంట్స్, మీ ఫేవరెట్ కంటెస్టెంట్ అంటే ఏం చెప్తారు? మీ కంటెస్టెంట్స్ గురించి ఏం చెప్తారు? మీ టీమ్?
అందరూ మంచి కంటెస్టెంట్సే అండి. అందరూ ఆహ్, ఫేవరెట్ అలా ఏం లేదు. ప్రవస్తి బా పాడుతది. పవన్ కళ్యాణ్ బా పాడతాడు. నా టీమ్‌లో అమిత అండ్ శ్వేత ఇద్దరు, ఇద్దరు అద్భుతమైన సింగర్స్ అసలు. చాలా మంచి singers. Yeah!
Okay, so coming to మన జడ్జెస్, మీరు స్టేజ్ షేరింగ్ జడ్జెస్ జడ్జెస్ గురించి ఏం చెప్తారు?
జడ్జెస్ గురించి ఏం చెప్తా, ఈసారి సూపర్ సింగర్స్ కొంచెం కొత్తగా ఉండాలి, ఆహ్, కొంచెం యూత్‌ఫుల్‌గా ఉండాలని చెప్పి మమ్మల్ని అందరినీ తీసుకున్నారు. ఆహ్, నన్ను, రాహుల్ని, శ్వేత గారిని అండ్ అనంత అన్నని. అండ్ చాలా మంచి అనంత్ అన్న అయితే నేను అసలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు అసలు. చాలా ఎనర్జీ మాకంతా బూస్ట్ ఇస్తూ ఉంటాడనమాట <chuckles> అనంత్ అన్న.
ఓకే.
చాలా మంచిగా అనిపిస్తది. వాళ్ళందరితో నేను షేర్ చేసుకోవడం ఆ జడ్జ్ సీట్‌ని చాలా మంచిగా అనిపిస్తది.
సో ఎవ్రీ ఇయర్ శివుడి సాంగే మీరు మామూలుగా పాడుతూ ఉంటారు, చాలా ఫేమ్ వచ్చింది దాంతో. ఈ ఇయర్ ఏమన్నా మేము ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
యాహ్! ఈ ఇయర్ ప్రోమో రిలీజ్ అయింది కదా! ఈ సెవెంత్‌కి రిలీజ్ అవుతది.
Okay.
ఫోర్ లాంగ్వేజెస్‌లో చేసిన నేను.
Wow,
కేదార్‌నాథ్‌లో చాలా ఇష్టపడి, కష్టపడి కేదార్‌నాథ్‌లో చేరి ప్రతి ఇయర్ నేను కాశీలో, రామప్ప టెంపుల్‌లో, Srikalahasti ఇలా కొన్ని కొన్ని ప ఆహ్, మన జోగులాంబ టెంపుల్ ఇలా ఒక ప పురాతనమైన కట్టడాలని ఆహ్, తీసుకొని చూస్ చేసుకొని ఆహ్, చేస్తూ ఉంటా.
very nice, very nice.
ఈ ఇయర్ ఎట్టి పరిస్థితిలో కేదార్‌నాథ్ వెళ్ళి చేయాలనుకోని చాలా కష్టపడి, ఇష్టపడి చేశాము.
Okay,
చాలా మంచిగా వచ్చింది. అండ్ ఫోర్ లాంగ్వేజెస్‌లో వచ్చింది. ప్లీజ్ తప్పకుండా అందరూ కూడా చూడండి.
very nice, very nice.
అండ్ శివరాత్రిని ఎంజాయ్ చేయండి. హ్యాపీ శివరాత్రి అందరికీ. And yeah!
Thank you.
Telugu, Kannada, Hindi and ఆహ్, తమిళ్ ఫోర్ లాంగ్వేజెస్‌లో చేశాను. So yeah!
Very nice, very nice. So last question, మీలాగా పైకొచ్చి ఇన్స్పిరేషనల్గా ఉండాలనుకునే వాళ్ళకి మీరు ఇచ్చే సజెషన్ ఏంటి?
Hard work.
Very good, very good. And more activeness మీలాగా?
<laughs> ఆహ్, yeah! ఆహ్, యాక్టివ్‌నెస్ అని కాదు కానీ హార్డ్ వర్క్ అని అయితే కంపల్సరీ చెప్తాను. అండ్ Yeah!
Definite.
అమ్మా నాన్నల్ని వాళ్ళ blessings. Star Maa super singers grand finale ఈ మార్చ్ సిక్స్‌టీన్త్ అండ్ సెవెంటీన్త్‌న వస్తుంది. సో మీ అందరూ కూడా మన star మాలో మీ ఫ్యామిలీతో అందరూ తప్పకుండా చూడండి. Yeah! Thank you so much.
Right, thank you so much.